సో పెద్దవాళ్ళు మామూలుగా 20-25 ఇయర్స్ ఏజ్ అప్పటి నుంచి కూడా ప్రతిరోజు నువ్వుల నూనె ఒక 2 చుక్కలు ఇన్ ఈచ్ నాస్ట్రిల్, కుడి ముక్కులో ఎడ ముక్కులో 2 చుక్కలు జస్ట్ పైన రాసుకుంటే ఈ దుమ్ము ధూళి గాల్లో మనం పీల్చే గాల్లో ఉండే దుమ్ము ధూళి అనేవి మన ముక్కులోకి వెళ్ళనీయకుండా ఆయిల్ ట్రాప్ చేసేస్తుంది.
ఓకే.
సో సగం ఇన్ఫెక్షన్స్ అక్కడే ఆగిపోతాయి. సో ఈ నస్యం చేసుకునే అలవాటు, దీన్ని ప్రతిమస్య నస్యం అంటాం. ఈ నస్యం చేసుకునే అలవాటుని కనుక మనం మన డైలీ రొటీన్లోకి తెచ్చుకుంటే that itself is a good medicine.
Okay.
So అలా కాకుండా కొంతమందికి వాతావరణం చల్లబడంగానే అస్తమాటిక్ ఉన్నారనుకోండి, వాళ్ళకి తొందరగా అటాక్ వచ్చేస్తుంది. సో అలాగే చిన్నపిల్లలు వాతావరణం చల్లబడంగానే కొంచెం గాలి రాగానే పేరెంట్స్కి టెన్షన్ స్టార్ట్ అవుతుంది, పిల్లలకి ఇప్పుడు జలుబులు దగ్గులు వస్తాయి ఏమిటి ఎట్లా అని.
ఓకే.
వాళ్ళలో అంటే మేము చేసేది ఏంటంటే స్వర్ణబిందు ప్రాసన అని ఒక ప్రక్రియ ఉంటుంది.
ఓకే.
ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజు కొన్ని డ్రాప్స్ వేస్తాం.
ఓకే.
అంటే అది గోల్డ్ బేస్డ్ మెడిసిన్ అనమాట, స్వర్ణ భస్మం.
అంటే పర్టికులర్గా ఆ కాలంలోనే వేయటానికి ఏదన్నా విశిష్టత ఉందా మేడం?
పుష్యమి నక్షత్రం రోజు మాత్రమే ఎందుకు వేయాలి అంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం పుష్యమి నక్షత్రం రోజున ఔషధుల యొక్క సారం ఉత్కృష్టంగా ఉంటుంది.
Okay.
That will be at the peak.
Okay.
So ఆ రోజున ఏదైతే మెడిసిన్ వేస్తామో అది బాడీ అంతా ప్రసరిస్తుంది అనేది ఒక ఇది అనమాట అబ్సల్యూట్గా.
అంటే చాలా ప్రభావితంగా పనిచేస్తుంది.
అందుకని పుష్యమి నక్షత్రం రోజు వేస్తాం. ఎందుకంటే ఆ స్వర్ణప్రాసన యొక్క ఎయిమ్ ఏంటి అంటే to develop immunity first.
Okay.
So అదే ఏ రోజున సెలెక్ట్ చేసుకోవాలి అంటే మెడిసిన్ని పీక్ స్టేజ్లో ఉన్న నక్షత్రం రోజున అందుకే సెలెక్ట్ చేసుకున్నారు. మన ఋషులు చేసిన సాంప్రదాయం అది.
ఓకే.
చిన్నపిల్లలకి మనం స్వర్ణప్రాసన చేస్తాం. ఒకవేళ స్వర్ణప్రాసన ఎవరైతే చేయట్లేదో వాళ్ళకి చిన్న సలహా ఏంటి అంటే వర్ష ఋతువు మొదలైనప్పటి నుంచి కూడా కేవలం ఒక 4-5 తులసి దళాలు ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి బాగా కాచి చల్లార్చి ఆ వాటర్ని పట్టించమంటాను. ప్రతిరోజు ఉదయం వాళ్ళు బ్రష్ చేసుకోగానే తులసి కషాయం, కషాయం అంటే అది చేదుగా ఏముండదు, జస్ట్ నీళ్ళలో 4-5 ఆకులు కాచేసి ఆ వాటర్ తాగిస్తే చాలు. ఆ రోజంతా వాళ్ళకి ఆ గొంతుకు సంబంధించిన సమస్యలు ఏవి రాకుండా ఉంటాయి. అలాగే పడుకునేటప్పుడు స్టీమ్ ఆవిరి పట్టమంటాం. ఎందుకంటే చిన్నపిల్లలకి సాధారణంగా తొందరగా ముక్కులు పట్టేశాయి, ఊపిరాడట్లేదు అంటారు. సో పడుకునే ముందు కాస్త నీళ్ళలో పసుపేసి ఆ స్టీమ్ తీసుకుంటే హాయిగా నిద్రపోతారు.
చాలామందికి కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి మేడం. ఎందుకంటే రోజు ఆవిరి పట్టడం వల్ల లంగ్స్ ఇన్ఫెక్షన్ అవుతాయి అనేటువంటి కొంతమందికి అది అపోహ అంటారా, వాస్తవం అంటారా?
లేదు, అది కేవలం అపోహే.
ఓకే.
ఎందుకంటే మరీ పసిపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి మనమేమి స్టీమ్ చేయమని చెప్పలేం, వాళ్ళకి చేత కాదు.
అవును.
So we'll put humidifiers.
అవును. Okay.
ఇంట్లో ఆ రూమ్లో ఒక గిన్నెలో కాస్త పసుపు వేసేసి జెండు బామ్ లాంటిది వేసేసి పక్కన పెట్టేయండి అని చెప్తాం. సో రూమ్ ఎప్పుడైతే వెచ్చబడుతుందో ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు. సో స్టీమ్ తీసుకోవడం అనేది సమస్య కానే కాదు.
మేడం, ఈ సీజనల్గా వచ్చేటువంటి జ్వరం కానీ, దగ్గు కానీ, జలుబు కానీ చిటికలో పరిష్కారం అంటే ఇంటి చిట్కా ఏమన్నా చెప్తారా?
దగ్గు 2 రకాలు. ఈ జ్వరం వచ్చిన తర్వాత, జలుబు చేసిన తర్వాత ఏదైతే స్టీమ్తో కూడా ఇంకా సరిపోవటం లేదు, ఇబ్బంది ఎక్కువ ఉంటుంది అన్నప్పుడు ఒక అర చెంచా అల్లం రసం, 2 చెంచాలు తేనె, ఇది రోజు ఉదయం పరగడుపున తీసుకుంటే వెంటనే కఫంతో కూడిన దగ్గు 2 రోజుల్లో కంట్రోల్కి వచ్చేస్తుంది.